Hi friends, good evening, welcome to the Nani dreams. నేను మీ సుమలత. ఫస్ట్ పండుగ అంటే మనకు తొలి ఏకాదశి 17కి వచ్చింది కదా. ఇప్పుడు మా సైడ్ అయితే ఆకాశ పండుగ అని అంటారు. ఫస్ట్ ఫస్ట్ పండుగ కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి పోవడం అనేది. కాకపోతే మా వాళ్ళు, మా అత్తగారు తోలలేదు. చూడండి, మా అమ్మ వాళ్ళు అయితే అప్పాలు అయితే చేశారు. పండుగకు అప్పాలు చేసుకోవడం వాళ్ళకు పద్ధతి, వాళ్ళైతే చేసుకున్నారు. మాకైతే పంపారు, మేము వెళ్ళలేదు. కాకపోతే మా అమ్మ వాళ్ళు ఇంటికి వచ్చి మరీ ఇచ్చిపోయారు, పిల్లలు ఉన్నారు కదా అనేసి ఇచ్చిళ్ళు. వర్షం అయితే బాగా పడుతుంది, అప్పాలు చేస్తున్నా కానీ పడుతుంది, అట్లయినా వాళ్ళు చేశారు. ఇటు సైడ్ అయితే వాన అయితే బాగా పడుతుంది. ఇదే ముసురు అంట, 3 రోజులు బట్టి బాగా పడుతుంది. బయటకు అయితే వెళ్ళట్లేదు, అయినా కానీ అప్పాలు అయితే చేసిళ్ళు మా కోసం అయితే చేసి పట్టుకొచ్చిళ్ళు, వానలో కూడా పట్టుకొచ్చిళ్ళు మా కోసం. మా అమ్మ వాళ్ళు అయితే చాలా అప్పాలు చేద్దామని అనుకున్నారు. ఈ గారెలు కాకుండా మడుగుల పిండి కూడా పట్టించారు, మడుగులు కూడా చేద్దాం అనుకున్నారు. కానీ వాన బాగా పడుతుంది, ఇంకా బయటికి వెళ్ళే సిచ్యువేషన్ కూడా లేదు. పిల్లల కోసం అయితే మా అమ్మ అయితే చేసుకొని వచ్చింది గారెలు. వాళ్ళు తింటారు, అచ్చుతోనే స్నాక్స్ లెక్క తింటారు అని మా అమ్మ అయితే కష్టపడి చేసుకొని వచ్చింది వానలైనా కానీ. పిల్లలు అయితే తింటారు, బాగా తింటారు. ఇవైతే బాగా ఇష్టపడతారు, ఇవైతే చాలా బాగుంటాయి. చాయ్లో కూడా వేసుకొని తింటారు వాళ్ళు, పొద్దున్న టిఫిన్ లెక్క కూడా తింటారు. ఏ పండుగకైనా అప్పాలు అయితే చేసుకునే వాళ్ళు, ఇప్పుడైతే అసలు చేసుకుంటలేరు. ఏ పండుగకైనా కొన్ని కొన్ని చేసుకొని తింటున్నారు, అప్పట్లెక్క అసలు చేసుకోవట్లేదు అయితే. కానీ మా అమ్మ అయితే పిల్లల కోసం పని పడి చేసింది, పనిష్ పెట్టుకొని మరి వానలైనా కానీ చేసింది. ప్రతి పండుగకైతే మా అమ్మ అయితే చేస్తుంది, చేసి మా కోసం పంపిస్తుంది. మేము వెళ్ళకున్నా కానీ మా కోసం అయితే, మా పిల్లల కోసం మా కోసం అయితే పంపిస్తుంది. ఆ గారెలు అయితే ఇప్పుడైతే చేసింది, మడుగులు కూడా చేస్తా అన్నది. కాకపోతే ఈ ముసురు వాన బాగా పడటం వల్ల పొయ్యి మండుతలేదని, ఆమె కూడా కళ్ళు మండుతున్నాయని చేయలేదు. ముసురు అయిపోయినాక చేసి మళ్ళీ పంపిస్తాను అన్నది. ఈ వర్షానికి అయితే అప్పాలు మెత్తబడతాయి అంటారు, కానీ మనం జాగ్రత్తగా డబ్బాలోనన్నా లేకుంటే ఏదన్నా కవర్లోనో కానీ పెట్టుకుంటే, ఈ కవర్ నిండా అయితే తెచ్చింది మా అమ్మ అయితే అప్పాలు చాలానే తెచ్చింది. మళ్ళీ అయిపోతే పంపిస్తాను కూడా చెప్పింది. ఇప్పుడైతే గారెలు అయితే పంపింది. తర్వాత ఒకవేళ వర్షం తగ్గితే వేరే మడుగులు గిట్ట చేస్తా అన్నది, అయిపోయినాక మళ్ళీ పంపిస్తా అన్నది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.